జీవో నెంబరు 317లో స్థానికత ఆధారంగా శాశ్వత కేటాయింపులు చేపట్టాలని బాధిత ఉద్యోగ ఉపాధ్యాయ ఐకాస డిమాండ్ చేసింది. ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి హామీ ఇచ్చినట్లుగా ఉద్యోగాలను స్థానిక జిల్లాలు, జోన్లకి కేటాయించాలన్నారు. ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో 190తో ఇచ్చే తాత్కాలిక డిప్యూటేషన్తో కొంతమందే లబ్ధి పొందుతున్నారన్నారు. ప్రభుత్వం స్పందించి వెంటనే స్థానికత ఆధారంగా శాశ్వత కేటాయింపులు చేపట్టకపోతే ఈ నెల 27న చలో హైదరాబాద్ పేరిట ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
ఇప్పటికి 20 నెలలు గడుస్తున్నా కూడా ఈ జీవో 317 వల్ల స్థానికత కోల్పోయిన ఉద్యోగ ఉపాధ్యాయులు ఎవరికి కూడా న్యాయం జరగలేదు. కాబట్టి ప్రస్తుతమైనా సరే వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించి ఈ జీవో 317 వల్ల స్థానికత కోల్పోయిన ఉద్యోగ ఉపాధ్యాయులకు తిరిగి వారి వారి సొంత జిల్లాలు, జోన్లకు స్థానికత ఆధారంగా శాశ్వత కేటాయింపులు జరగాలని ఈ జీవో 317 జేఏసీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. అయితే ఇటీవల విడుదల చేసినటువంటి ఈ జీవో 190 వల్ల ఎవరికీ న్యాయం జరిగేటువంటి పరిస్థితి లేదు. అది సబ్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా ఇచ్చామని జీఏడీ చెప్తున్నారు, కానీ ఇది పూర్తిగా తప్పుదోవ పట్టించినటువంటి జీవో.
ప్రభుత్వం 190 జీవోని తీసుకొచ్చింది. మరి దాంట్లో కేవలం కొంతమందికి మాత్రమే అవకాశం కల్పించి రిటైర్డ్ వాళ్ళకి అవకాశం కల్పించకపోవడాన్ని 317 జేఏసీ తీవ్రంగా ఖండిస్తుంది. అదేవిధంగా పండిట్ పీఈటీలు కానీ ప్రమోషన్ తీసుకున్న వాళ్ళకి కూడా అవకాశం లేదు అనడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. మీరు ఇమ్మీడియట్గా వెంటనే స్పందించి 317 బాధితులందరికీ శాశ్వత కేటాయింపులు జరిగేలా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.